ఓం నమ శివాయ నమః. తదుపరి రాశి వృశ్చిక. ఈ వృశ్చిక రాశి ఫలితాలు నామకార్థంలో చూసుకుంటే విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, అనురాధ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు అనగా, జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా కలిస్తేనే వృశ్చిక రాశి ఫలితాలు. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఆదాయంలో రెండే, ఖర్చు పద్నాలుగు. అంటే వీళ్ళు ఎంత డబ్బు సంపాదించినా కూడా ఖర్చు త్రిపుల్ అవుతుంటుంది. వీళ్ళు ఒక గంటలో అయ్యే పని వీళ్ళు పోయారనుకోండి మూడు నాలుగు గంటలు లేట్ అవుతుంది. ఆ విధంగా జరుగుతుంటుంది. చేతికాడికి వస్తుంటాయి, చేయి జారిపోతుంటాయి. ఎవరు నమ్ముతారో వాళ్ళు వీళ్ళకి విరోధం అవుతుంటారు. స్త్రీ వల్ల కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని వస్తుంటాయి. స్త్రీ వల్ల కొన్ని లేనిపోయిన చికాకులు, మ్యారేజ్ సమస్యలు కానీ, పెద్దవాళ్ళ నరుపు నుంచి కానీ, అక్కజల్లిల నుంచి కానీ, బంధుమిత్రుల నుంచి కానీ ఒక స్త్రీ నుంచి కొన్ని పెద్ద సమస్యలు కొంచెం ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. కొన్ని జాగ్రత్తలు తీసుకోకోకుండా ఉన్నట్టుగైతే చాలా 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 వరకు ప్రమాదంలో పడే మార్గాలు కొన్ని కనపడతాయి. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే అదృష్టము, జీవితము, ధనప్రాప్తి యోగము, లక్ష్మీ యోగము, స్థాన యోగం అనేది ఇప్పుడు అమ్మవారి పూజ అనేది ఇప్పుడు ఎదురైంది. మరి అమ్మవారి యోగంలో చూసుకుంటే ఇప్పుడు మీకు టయాలు చూసుకుంటే గురు బలము, శని బలము, రాహు బలము, కేతువు బలములో చూసుకుంటే కొన్ని గ్రహాలు కొన్ని అనుకూలంగా లేవు. కొన్ని గ్రహాలు అనుకూలంగా లేని దాని వలన ఒక గ్రహ బాగుంటే ఇంకో గ్రహ వచ్చి మీకు డిస్టర్మెంట్ అయిపోతుంటుంది. అలాగా నైన్ తొమ్మిది గ్రహాలు మిమ్మల్ని డిస్టర్మెంట్ చేస్తుంటాయి. ఈ తొమ్మిది గ్రహాల వల్ల మీరు ఏ కార్యక్రమం అనుకున్నా చేతిగాడికి వచ్చింది నోటికి అందపోవటం, మీ కుటుంబ బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని కుటుంబాన్ని గురించి ఎన్నో విధానాలుగా మీరు పోరాడుకుంటూ ఎన్నో విధానాలుగా కష్టపడుకుంటూ వస్తుంటారు. కానీ ఎంత కష్టపడ్డా ఏది చేసినా కూడా ముందుకు రాకోకుండా చేతికాడికి వచ్చి నోటికి అందకోకుండా పోవటం, ఇలాంటి కొన్ని సమస్యలతో కొంత సతమతం అయిపోయే వాళ్ళందరికీ ఒక మంచి అద్భుతమైన విజయాన్ని సాధించాల్సిన యోగం దగ్గరికి వచ్చింది. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపు గల్లా శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో కొత్త అదృష్ట యోగాలు అనేది వీళ్ళకి రాబోతున్నాయి. కొత్త కొత్త కార్యక్రమాలు అభివృద్ధిగా రావాల్సినవి కూడా ఇలా జాతక విధానాల్లో కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు టయాలు కొన్ని అనుకూలంగా లేని దాని వలన మనసు నిలకటగా ఉండకోకుండా ఉండటం, సాకారం నమ్మిన వాళ్ళు సాకారం చేయకుండా ఉండటం, కుటుంబ బాధ్యతలన్నీ వచ్చి పడిపోవటం, ఒకటి చేసామరా అంటే ఒకటి క్లీన్ అయిందిరా అంటే మళ్ళీ ఇంకోటి వచ్చి పడటం, ఇలాంటి మీ జాతక యోగంలో చూసుకుంటే అనేకమైన ఇబ్బందులు మీకు మీకు ఎదురవుతున్నాయి. అనేకమైన ఇబ్బందులు మీకు ఎదురు కాకూడదు అనుకుంటే మీకు ఆ లక్ష్మీదేవత మీకు కరుణించాలంటే మీ మీద ఉండాల్సిన శని దోషాలు అనేది వెళ్ళిపోవాలి. ఆ నవగ్రహాలకి మీరు పూజ చేయించుకోవాలి. ఆ తొమ్మిది నవగ్రహాలకి మీ ఇంట్లో మీరు శాంతం చేయించుకున్నట్టుగైతే మీ ఇంట్లో ఎలాంటి శని దోషం ఉన్నా కానీ, మీ మీద ఎవరెవరో పూజ చేస్తున్నా కానీ, మానవులు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా కానీ మీ మీద నుంచి ఆ చెడు ప్రాబ్లంలోంచి బయటికి వెళ్ళిపోతారు. మనశ్శాంతి అనేది కలుగుతుంది. చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా వస్తాయి. మరి ఏ పని చేసినా కూడా మీకు మనశ్శాంతి ప్రాప్తి కలిగే యోగం అనేది మీ జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతుంది. కాబట్టి మరి ఎన్నో రోజుల నుంచి మీరు పూజించే దేవుడు మీకు అనుగ్రహం ఇవ్వకోకుండా, లక్ష్మి మీ చేతికి రాకోకుండా, చేతికాడకు వచ్చింది చేయి జారిపోవటం ఇలాంటివి కొన్ని జరుగుతుంటాయి. కాబట్టి మీరు చేయాల్సింది ముఖ్యంగా ఆ భగవంతుణ్ణి మీరు మీరు పూజించినట్టుగైతే, ఆ ఈశ్వరుణ్ణి మీరు పూజించినట్టుగైతే మీకు ఆ ఈశ్వరుడు దయ వలన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది నీకు నెరవేరుతుంది. మనశ్శాంతి అనేది నీకు నిలబడుతుంది. లక్ష్మి మీ జీవితంలో నిలబడుతుంది. మరి మీరు ఏ కార్యక్రమాలు అనుకుంటారో ఆ కార్యక్రమాలు మీకు హండ్రెడ్ శాతం మీకు జయప్రదం, విజయవంతం అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా కూడా మీ టయాలు కూడా అందుబాటులో లేని దాని వలన మీకు గ్రహశక్తులు కొన్ని కూడుకొని ఇబ్బందులు కలిగిస్తుంటాయి. కాబట్టి మీకు ఆ సమస్య లేకోకుండా ఉండాలి అంటే మీ పేరు బలంలో ఏముంది, మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది అనేది మీ మొత్తం చూసి చెప్పగలుగుతాను. ఏ సమస్య ఉన్నా కూడా దానికి ఒక మార్గం, పరమార్గం అనేది మీకు చెప్పగలుగుతాను. కాబట్టి మీరు పూజించాల్సిన దేవుళ్ళు చెప్పాను కదా, ఆ దేవుణ్ణి మీరు పూజించినట్టుగా తప్పకుండా మీ కుటుంబం బాగుపడుతుంది. సర్వో జనా సుఖినో భవంతు. నమః శివాయ.